అసెంబ్లీని కూడా సరిగ్గా నడపలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
పోచే పోచే.
గతంలో వంద రోజులు, డెబ్బై రోజులు, ఎనభై రోజులు నడిచేటువంటి అసెంబ్లీ, బడ్జెట్ సెషన్ అప్పుడు కనీసం ముప్పై నుంచి నలభై ఐదు రోజులు నడిచేటువంటి అసెంబ్లీ కేవలం మూడు నాలుగు రోజుల్లోనే వైండప్ చేసే ప్రయత్నం. నేను ఒకటే అడుగుతా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారికి, వారి మంత్రి మండలికి, భాగంగానే ఈ రోజు ఈ రోజు అసెంబ్లీని నాలుగు రోజులు ఐదు రోజులకే వైండప్ చేస్తా ఉన్నాం. ఈ రోజు బిఎస్సీలో నేను చాలా స్పష్టంగా అడిగిన, ఎప్పటి వరకు మీరు అసెంబ్లీని రన్ చేస్తారు, ఎన్ని రోజులు అసెంబ్లీని రన్ చేస్తారని.
అవునా? మహేశ్వర్ రెడ్డి ఎమ్మెల్యే. బీజేపీ బీజేపీ మహేశ్వర్ రెడ్డి, సారీ, మహేశ్వర్ రెడ్డి కాలేదు.
వారు రేపు బిజినెస్ లో ఎల్లుండి బడ్జెట్ పెట్టి ఇరవై ఆరు తారీఖు రోజు హాలిడే ఇచ్చి
మహేశ్వర్ రెడ్డి.
డిమాండ్స్ మీద కేవలం మూడు రోజులు మాత్రమే డిస్కషన్. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో రోజు అప్రోప్రియేషన్ బిల్లు.
రికార్డింగ్
నేను ఒకటి అడుగుతా ఉన్నాను, మీకు ముందే తెలుసు, ముప్పై ఒకటి తారీఖు లోపల అప్రోప్రియేషన్ బిల్లు కంప్లీట్ కావాలంటే బడ్జెట్ ని ముందు పెట్టాలని చెప్పేసి కనీస ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేదు. లేక తప్పించుకోవడానికి, అసెంబ్లీని కుదించడానికి, మా గొంతును నొక్కడానికి మాత్రమే అసెంబ్లీని కేవలం మూడు నాలుగు రోజులకే పరిమితం చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. గతంలో ఎప్పుడు చూడలేదు. ఏమనంటే టిఆర్ఎస్ ప్రభుత్వంలో నాలుగు రోజులు నడిపారు, ఆరు రోజులు నడిపారంటే మీరు టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాలని ఫాలో చేస్తా ఉన్నారా, లేక టిఆర్ఎస్ బాటలో మీరు నడుస్తా ఉన్నారా? మీరు టిఆర్ఎస్ బాటలో నడిచి మీరు టిఆర్ఎస్ ఒకే తన బట్టలని మీరిద్దరు కలిసి కట్టుగా నాటకం ఆడుతున్నారని చెప్పేసి మరొక్కసారి రుజువైంది. మీరు టిఆర్ఎస్ తో కలిసి కట్టుగా గత ప్రభుత్వంలో టిఆర్ఎస్ ప్రభుత్వం బడ్జెట్ సెషన్ కేవలం నాలుగు రోజులు ఐదు రోజులు మాత్రమే నడిపింది కాబట్టి మేము కూడా ఆ ప్రెసిడెన్సీని ఫాలో చేస్తాం, మేము కూడా అదే రకంగా ముందుకు వెళ్తామని చెప్పేసి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది అప్రజాస్వామ్యం. నిజంగా ప్రజాస్వామ్యంలో ఇది సిగ్గు చేయడం చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా అసెంబ్లీలో మేము పద్దెనిమిది అంశాలు వారి దృష్టికి తీసుకొచ్చాం. కనీసం ఒక్కొక్క అంశం మీద ఒక రోజు మాట్లాడదాం, పద్దెనిమిది రోజుల పాటు అసెంబ్లీ నడపమని చెప్పి అడిగాం. దానికి దాట వేసే ధోరణి ముప్పై తారీఖు రోజు మేము ముప్పై ఒకటో తారీఖు రోజు వెల్లడిస్తామంటున్నారు. మీరు ఎక్స్టెన్షన్ చేస్తారా స్పష్టంగా చెప్పమంటే ముప్పై ఒకటో తారీఖు మాత్రమే చెప్తామంటున్నారు. ముప్పై ఒకటో తారీఖు వైండప్ చేసే కార్యక్రమాన్ని పెట్టుకొని మీరు ఈ రకంగా దాట వేసే ధోరణి వేస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ప్రధానమైనటువంటి సమస్యల్ని అసెంబ్లీలో మాట్లాడడానికి పద్దెనిమిది అంశాలు వారికి ఇచ్చాం. వ్యవసాయ రంగ సమస్యల మీద, వ్యవసాయ రంగంలో పూర్తి రుణమాఫీ, అన్కండిషనల్ రుణమాఫీ అయితేనేమి, కౌలు రైతుల అంశం అయితేనేమి, అంతేకాకుండా రైతు బంధు అంశంలో అయితేనేమి, రైతు భరోసా పేరుగా మార్చినటువంటి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్న సంగతి విషయంలో అయితేనేమి, మరి వ్యవసాయ రంగ సమస్యల మీద ఒక రోజు చర్చ అడిగినాం. మరొక రోజు ఇరిగేషన్ మీద, సాగునీటి రంగం మీద, వాటి సమస్యల మీద కాలేజీ ఒక రోజు మేము డిస్కషన్ అడిగాం. మూడో రోజు ఉద్యోగుల ఖాళీలు, ఉద్యోగుల భర్తీ, యువతకు జరిగిన అన్యాయం, నిరుద్యోగ యువత మీద ఒక రోజు చర్చ పెట్టమని చెప్పి అడిగాం. నాలుగో రోజు మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కానీ, వారి సమస్యలు కానీ, మహాలక్ష్మి పథకం కానీ ఎప్పటి లోపల అమలు చేస్తారో దాని మీద ఒక రోజు చర్చకు అడిగాం. ఐదో రోజు మీద విద్యారంగ సమస్యల మీద ఐదో రోజు మేము మరి డిస్కషన్ కోసం అడిగాం. ఆరో రోజు ఆరో రోజు పంచాయతీరాజ్ శాఖ మీద, పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి సమస్యల మీద గ్రామీణ పంచాయతీలకు, మండలాలకు, జిల్లా పరిషత్తులకు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా ఆ నిధులను ఖర్చు పెట్టకుండా దారి మళ్లించి గ్రామ పంచాయతీలకు అన్యాయం చేసిన సంగతి మీద ఒక రోజు చర్చ అడిగాం. ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి హామీల మీద, ఎస్సీ ఎస్టీలకు అమలు కానిటువంటి హామీల మీద ఏడో రోజు మేము చర్చ పెట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడిగాం. ఎనిమిదో రోజు పౌర సరఫరా శాఖలో జరిగిన అవినీతి మీద, పౌర పౌర సరఫరా శాఖలో జరుగుతున్నటువంటి అక్రమాల మీద ఒకరోజు చర్చించమని చెప్పేసి అడిగాం. దాన్ని కూడా దాటవేసే ధోరణి కనబడతా ఉన్నది. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఈ ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖ మీద ఒకరోజు, సామాజిక పెన్షన్ల మీద, వృద్ధులకు వితంతులకు ఇస్తామన్న పెన్షన్ల మీద ఒకరోజు, రెవెన్యూ శాఖలో జరుగుతున్నటువంటి భూ సమస్యల మీద, ధరణి మీద, మరి జరుగుతున్నటువంటి అక్రమాల మీద ఒకరోజు చర్చకు సిద్ధమని చెప్పి అడిగాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలు, విద్యుత్ రంగ సమస్యలు అయితేనేమి, ఎక్సైజ్ శాఖలో జరుగుతున్న అవినీతి అయితేనేమి, ఎక్సైజ్ శాఖలో ఉన్నటువంటి సమస్యల మీద అయితేనేమి, బీసీ సంక్షేమ సమస్యల మీద అయితేనేమి, అంతేకాకుండా పదిహేనో రోజు వైద్య ఆరోగ్య శాఖ సమస్యల మీద అయితేనేమి, పది పదహారో రోజు ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని ఆటో డ్రైవర్ల సమస్యల మీద అయితేనేమి, పదిహేడో రోజు ప్రజా దర్బార్ నిర్వహణలో జరుగుతున్నటువంటి మరి జాప్యం కానీ మరి దాన్ని సడన్ గా మూసేయడానికి గల కారణాల మీద అయితేనేమి, అదేవిధంగా పద్దెనిమిదో రోజు చేనేత కార్మికుల మీద మరి చేనేత కార్మికుల ఆత్మహత్యల మీద చర్చకు సిద్ధమని చెప్పి అడిగాం. పద్దెనిమిది రోజులు ఈ రాష్ట్రంలో అసెంబ్లీని నడపమని అడిగితే కనీసం పద్దెనిమిది రోజులు అసెంబ్లీ నడపలేని దుస్థితిలో ఈ ఈ ప్రభుత్వం నిస్సహాయమైనటువంటి ప్రభుత్వం, కేవలం అవినీతికి అక్రమాలకి పాల్పడుతూ అవినీతి అక్రమాల పునాదుల మీద నడుస్తున్నటువంటి ప్రభుత్వం అసెంబ్లీ నడిపే పరిస్థితిలో కూడా లేదంటే ఇది నిజంగా సిగ్గుచేటని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అదే మాదిరిగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సామాన్యుల కలలను సాకారం చేసేటువంటి అద్భుతమైన బడ్జెట్. సామాన్య ప్రజానీకానికి వారి కలలను సాకారం చేసే అద్భుత బడ్జెట్. గరీబ్ కళ్యాణ్ అంటే పేదల సంక్షేమానికి పెద్ద పీట వేయడమే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆలోచన అనే బడ్జెట్. ఇది విజనరీ బడ్జెట్, దేశాన్ని ప్రగతి పథంలో పరుగులు పట్టించేటువంటి బడ్జెట్ ఇది. ప్రపంచ దేశాల్లో భారత్ని అగ్రగామిగా నిలబెట్టేటువంటి బడ్జెట్ ఇది. గ్రామీణ భారతాన్ని, ప్రత్యేకించి వ్యవసాయ రంగాన్ని ఆర్థికంగా మరి పరిపుష్టి చేసేటువంటి బడ్జెట్ ఇది. నిరుద్యోగ సమస్యను తగ్గించడం, మహిళా సాధికారతను సాధించడం లక్ష్యాలుగా రూపొందించినటువంటి బడ్జెట్ ఇది. ఇటు సంక్షేమానికి అటు అభివృద్ధికి సమాన ప్రాధాన్యత ఇస్తూ కేంద్ర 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 సమతులు సమతుల్యం చేసేటువంటి బడ్జెట్ ఇది. ఇతర ఉత్తమమైన ఆదర్శ బడ్జెట్. అన్ని రకాలుగా దేశ అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కరూ స్వాగతించాల్సినటువంటి బడ్జెట్ అని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, యువతకు నాలుగు కోట్ల పది లక్షల మంది యువత కోసం రెండు లక్షల కోట్ల రూపాయలు కేటాయించి యువతకు పెద్దపీట వేసినటువంటి బడ్జెట్ ఇది. నిరుద్యోగ యువతను కాపాడుకునే బడ్జెట్ ఇది. అంతేకాకుండా గ్రామాభివృద్ధికి లక్ష అరవై ఆరు వేల కోట్ల రూపాయలు, ముద్ర లోన్లు వారికి లక్ష ఇరవై లక్షల వరకు పెంపు, పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు పెంపు. అదే కాకుండా వచ్చే పదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకు నైపుణ్య శిక్షణ, ఇందుకోసం వెయ్యి ఐటీఐ సెంటర్లు పెట్టేటువంటి బడ్జెట్ ఇది. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజనకు మరో పదేళ్లు పొడిగిస్తూ తద్వారా యాభై కోట్ల మంది పైగా పేద ప్రజానీకానికి ఉపయోగపడేటువంటి బడ్జెట్ ఇది. మౌలిక వసతుల కల్పన కోసం పదకొండు లక్షల పదకొండు వేల కోట్లు కేటాయించినటువంటి బడ్జెట్ ఇది. పిఎం ఆవాస్ యోజన అర్బన్ టూ కింద పది లక్షల కోట్ల పెట్టుబడులతో కోటి కుటుంబాలకు ఇల్లు, పట్టణ గృహ నిర్మాణానికి ప్రోత్సహించేందుకు వడ్డీ రాయితీ పథకం అమలు. ఇది అర్బన్ హౌసింగ్ కోసం ఐదేళ్లు రెండు లక్షల ఇరవై వేల కోట్ల పట్టణ పేదరిక నిర్మూలన కోసం బడ్జెట్ ఇది. ఈ రకంగా మహిళలకు, అన్ని వర్గాల ప్రజానీకానికి ఉపయోగపడే బడ్జెట్ ఇది. భారతదేశాన్ని అగ్రగామిగా ముందుకు తీసుకెళ్లే అద్భుతమైన బడ్జెట్ గా మేము పేర్కొంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం.
మరి ముఖ్యమంత్రి గారిని అడగాల. మరి ముఖ్యమంత్రి గారు పదే పదే మరి ప్రధానమంత్రి గారిని, కేంద్ర మంత్రుల్ని కలిసి ఢిల్లీలోనే మకాం వేస్తా ఉన్నారు కదా, మరి ఏ రకంగా మరి బడ్జెట్ లో వారు కేటాయింపులు తెచ్చుకున్నారో వారి గురువు గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేర్చుకోవాలని తెలుసు.
బీజేపీ గవర్నమెంట్ కదా సార్.
ఇండియా అలయన్స్ అయిన
మీరే కదా సార్ అంతా.
ఇండియా అలయన్స్ అయినటువంటి చంద్రబాబు నితీష్ కుమార్ ఎక్కడ మీ ప్రభుత్వం
మీ ఆధ్వర్యం, మీ ప్రభుత్వమే కదా, మీ కేంద్ర మంత్రి ఆధ్వర్యంలో.
ఈరోజు.
పడిపోతుందని చెప్పి.